Vinukonda నియోజకవర్గం బొల్లపల్లి మండలం సరికొండపాలెం తండా నుంచి విద్యా కమిటీ చైర్మన్ మరియు పదిహేడు కుటుంబాలు janasena party సిద్ధాంతాలు, ఆశయాలు నచ్చి vinukonda నియోజకవర్గం janasena party సమన్వయకర్త కొంజేటి నాగశ్రీను రాయల్ ఆధ్వర్యంలో వైసీపీ నుంచి జనసేనకు చేరారు. నాగశ్రీను రాయల్ మాట్లాడుతూ రాబోయే కాలంలో మరికొన్ని చేరికలు ఉన్నాయని తెలియజేశారు. వైసీపీ నుంచి ముఖ్య నాయకులే రాబోతున్నారని అన్నారు.
నాయక్ గారికి పార్టీలో సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా అశోక్ నాయక్, సరికొండపాలెం నుంచి అశోక్ నాయక్.
మన సరిగొండపాలెం తండా నుంచి మన ద్రావిడ్ నాయక్ ఆధ్వర్యంలో మన విద్యా కమిటీ వైసీపీ విద్యా కమిటీ చైర్మన్ కృష్ణ నాయక్ మరియు ఒక పదహారు మంది, అంటే మొత్తం పదిహేడు కుటుంబాలు ఈ రోజున జనసేన పార్టీలో చేరడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అన్ని కులాలు, మతాలు అన్నిటినీ సమానంగా చూడగలుగుతారని, సమాన నాయకత్వం చేయగలుగుతారని నమ్మి ఈ రోజున ప్రతి ఒక్కరు జనసేన పార్టీకి రావడానికి అందరూ కూడా ఉత్సాహం చూపుతున్నారు.